రాత్రి 2 గంటలకైతే లేచాను. లేచి ఇంక జడేసుకొని కెమెరా ముందుకైతే రావాలని అయితే రెడీ అవుతున్నానండి. ఎందుకంటే నేను ఈరోజు అయితే ఒక డ్రెస్ అయితే కుట్టాలన్నమాట. 2 గంటలకు లేచింది డ్రెస్ కుట్టడానికి లేచాను. సో అర్జెంట్ అనమాట. ఎందుకు ఆ పాప ఈరోజు లాస్ట్ డే స్కూల్ అనమాట. అంటే స్కూల్ డేస్ ఇచ్చి హాలిడేస్ ఇచ్చి చాలా రోజులు అవుతుందిలేండి. ఈ రోజు ప్రోగ్రెస్ కార్డులు ఏమైనా బుక్స్ ఉంటే అట్లా తెచ్చుకోవడానికి వెళ్ళాలన్నమాట. మా పిల్లలు వెళ్ళే బడికి ఆ పిల్ల కూడా వెళ్తుంది. నిన్న సాయంత్రానికే కుట్టిమనేసి అయితే అడిగింది. కానీ నిన్న మేము బనగానపల్లికి అయితే వెళ్ళిపోయామండి, కొంచెం పని ఉండి. సో అక్కడ అది పిల్లల సైకిల్ చేపించుకురావటానికని వెళ్ళాంలేండి బనగానపల్లెకు. అట్లానే కొంచెం ఇంట్లోకి సరుకులు కూడా తెచ్చుకుందాం అనేసి అయితే వెళ్ళిపోయాము బనగానపల్లెకి. వెళ్ళిన చోట అక్కడ ఇరుక్కుపోయామన్నమాట. ఇంటికి వెళ్ళి తొందరగా వచ్చేదేలే అనేసి అయితే వెళ్ళాము. బట్ ఏంటంటే అక్కడ ఏం జరిగిందంటే వర్షం, ఫుల్ వర్షం. ఎంత వర్షం అంటే చాలా ఎక్కువ వర్షం అయిపోయింది అక్కడ. మేము మార్కెట్లోకి వెళ్ళి ఎక్కడన్నా నిలబడిపోయినా వర్షానికి తడిచిపోయే వాళ్ళము. సో నిన్న మార్కెట్లోకి వెళ్ళి మార్కెట్లో సంత చేసుకుంటున్నాగానే వర్షం, ఫుల్ వర్షం అనమాట. సో ఇంకా వర్షానికి మేము మార్కెట్లోనే ఉండిపోయాము. అక్కడనే 6:30 అట్లా ఏంటదండి మార్కెట్ లోపలనే. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఎంత ఇంకా 7:30 అట్లా అయితే ఏంటది. సో అంతవరకు అయితే అక్కడనే ఉండాల్సి వచ్చింది. ఇంటికి వచ్చి చూస్తే కరెంట్ లేదు. సో డ్రెస్ అయితే చెప్పా, ఫోన్ అయితే చేశారులేండి. చేస్తే మా సైడు వేరే కరెంటు, వాళ్ళ సైడు వేరే కరెంటు, ఒకటే ఊరైనా కానీ మాది ఫ్యాక్టరీ లైన్ అనమాట కరెంటు, వాళ్ళది వచ్చేసి పెద్ద లైన్ అనమాట. సో మాకు ఎక్కువ పోతూ ఉంటుందండి కరెంటు, వాళ్ళకి ఎక్కువ పోదు. సో ఫోన్ చేసింది, లేదక్క కరెంట్ లేదు ఇట్లా బనగానపల్లికి వెళ్ళేటప్పుడైతే వాళ్ళమ్మ చూసిందిలేండి. సో బనగానపల్లికి వెళ్ళేటప్పుడైతే సాయంత్రం కల్లా వస్తారా లక్ష్మి అంటే వస్తాం లెక్క అని చెప్పేసి వెళ్ళిపోయాను. సో వచ్చి తీరా చూస్తే కరెంట్ లేదనమాట. సర్లే అనేసి ఇంక ఫోన్ చేసినప్పుడు పొద్దున్న ఇస్తలేక అని చెప్పాను. అందుకోసం ఇంకా 2 గంటల రాత్రి కుడదామంటే కరెంట్ లేదు. అది రాత్రి 2 గంటలప్పుడు వచ్చిందో కరెంట్ అయితే వచ్చేసింది. ఇంకా తర్వాత నాకు 2 గంటలకు మెలకు వచ్చింది. వచ్చి చూస్తే కరెంట్ అయితే ఉందన్నమాట. మేము మిద్దె పైన అయితే పనుకున్నాము. కరెంట్ అంటే చాలా ఉడక ఎక్కువ ఉందండి, అందుకే మిద్దె పైన పనుకొని మెలకు అయితే వచ్చింది లేండి 2కు. ఎందుకంటే అలారం పెట్టుకొని పనుకున్నాను. సో అలారం కంటే ముందే నాకు మెలకు వస్తాలేండి, ఎందుకంటే నేను మైండ్లో అనుకొని పనుకుంటాను అనమాట. సో కరెక్ట్ అయితే నాకు మెలకు వస్తుంది, పనుకునేటప్పుడు అనుకుంటా పనుకుంటాను, ఈ టైంకి లేయాలి ఈ టైంకి లేయాలి అనేసి అట్లా అనుకుంటా అనుకుంటూ పనుకుంటాను. సో కరెక్ట్ అయితే 2కు లేచానండి. 2కు లేచి ప్రెస్ అప్ అయ్యేసరికి 2:46 ఎంత అయింది, మీకు టైం కూడా చూపించాను మీకు వీడియోలో స్టార్టింగ్లోనే. సో అక్కడ నుంచి ఇంకా ఈ శారీ అండి కుట్టాల్సినది. ఈ శారీ డ్రెస్ అయితే కుట్టినది కూడా మీకు ఆ అమ్మాయి వేసుకున్న తర్వాత కూడా మీకు ఫోటో అయితే పెడతాను చూడండి. ఈ డ్రెస్ అయితే నేను ఇప్పుడు ఏ విధంగా కట్ చేసుకుంటానంటే, ఇది ఒకటే శారీలోనే, అంటే శారీలోనే బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చారులేండి. బ్లౌజ్ పీస్ ప్లెయిన్ గా అంతా వేరేగా వచ్చేసింది అనేసి అది వేయొద్దని చెప్పారనమాట. అందుకోసం బ్లౌజ్ పీస్ ముందే కట్ చేసి ఇచ్చేసారనమాట వాళ్ళే. తర్వాత చూస్తే ఇక్కడ ఈ శారీని అయితే ఇంక ఈ లైన్స్ మీద అయితే చేతులకు అలాగే లెహంగాకి అయితే వేసేసాను. బాడీ పార్ట్కి వచ్చేసి కొద్దిగా చిన్నగా ఫ్లవర్స్ అంటే కొంగు వచ్చిందనమాట. ఫ్లవర్స్ ఏం పెద్దగా ఉన్నాయి, కొంగు ఏమో చిన్నగా వచ్చింది. సో ఇంకా కొద్దిగా ఉన్నదాన్ని బాడీ పార్ట్కి అయితే సరిపోతుంది అనేసి బాడీ పార్ట్కి అయితే వేసేసాను. ఫైనల్గా వచ్చేసరికి చూడండి జిగ్జాగ్ చేసి అంతా స్టిచ్చింగ్ అయిపోయేసరికి 5:46 అయితే అయింది టైము. మీకు ఇక్కడ కనిపించలేదు, నాకైతే బాగా కనిపిస్తుంది కానీ మీకు ఇక్కడ వీడియోలో చూపించేసరికి కనిపించలేదు అనమాట. 5:46 కల్లా నేను డ్రెస్ కటింగ్ చేసేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇది భలే జారిపోతుంది క్లాత్, లేదంటే ఇంకా కొంచెం తొందరగానే అయిపోయేది. గమ్మేసి అతికించవచ్చు, బట్ ఏంటంటే ఇక్కడ అంత అనిపించదు అనమాట. ఇంట్లో అంతా నాకు ఇదంతా నిన్న వర్షానికి బట్టలు అనేవి తడిచిపోయాయి అనమాట. అవి ఇక్కడ సోఫాల మీద ఇక్కడ కింద మీకు ఇక్కడ కనిపించలేదు, అక్కడ సైడ్ ఆరబెట్టేశాము. సో అందుకోసము నాకు ప్లేస్ అంతా ఏం లేదులే అనేసి నేను ఇంకా గమ్మి అతికించలేదులేండి. సో ఇంకా మామూలు అయితే కుట్టేశాను. కొంచెం టైం అయితే ఎక్కువ పట్టింది అనమాట. గమ్మేసి అతికించింటే బాగుండి అనిపించింది కుట్టేటప్పుడు. సో హ్యాండ్స్ అయితే వేసి ఈ విధంగా ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టేశాను. అమ్మాయి వేసుకున్న తర్వాత కూడా చూశారు కదా, డ్రెస్ అయితే బాగుందండి. అమ్మాయికి వచ్చేసి షార్ట్ లెంత్ లో లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టమన్నారనమాట, అంటే కొంచెం లెగ్గింగ్ కనిపించేలాగా. సో అందులో వాళ్ళ శారీ కూడా ఆ పిల్ల హైట్కు ఆమెనే వస్తుందిలేండి, అంత పెద్దగా అయితే కూడా రాదు. ఆడికి కూడా ఆ జాయింట్లు అయితే వేసాను అనమాట. ఈ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో తీశాను. అందులో ఈ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ తీసుకుంటూ అంటే వీడియో తీసుకుంటూనే కుట్టినా అనమాట. అయినా కూడా నేను 5:46 కల్లా మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. సో 6 కల్లా ఇంక ఉక్సులు కూడా పెట్టేసాను. బ్యాక్ సైడ్ నెక్ పైకి పెట్టినప్పుడు ఉక్సులు అయితే కంపల్సరీ అయితే పెడతాను. జిబ్బు అయితే వద్దన్నారనమాట, ఉక్స్ అయితే పెడతాను. ఇంక ఉక్సులు పెట్టేసి కసు నుక్కునేటప్పుడే ఆ ఎక్క అయితే వచ్చిందనమాట డ్రెస్ తీసుకోవటానికి. సో ఇంకా డబ్బులు అయితే ఇచ్చేసిందండి. లాంగ్ ఫ్రాక్ కుట్టినందుకు నేను 300 రూపాయలు అయితే తీసుకున్నాను. సో అందులో ఇది అర్జెంట్ కదా, నాకు సండే రోజు ఇచ్చారండి, సండే రోజు మార్నింగ్ ఇచ్చారు. సో ఈవినింగ్ అంతా కుట్టేయమన్నారనమాట. అయినా కూడా నేను ఇంట్లో పనులు కూడా చూసుకోవాలి కదండి. అందులో పిల్లలు ఒకటేమైనా అందరు పిల్లలు సైకిల్ తిరుగుతూ ఉంటే మా పిల్లలు ఏమో పక్కన సైకిల్ ఉండి కూడా పక్కన పెట్టి తిరగాల్సి వస్తుంది కదా, అంటే బాధపడాలి కదా అనేసి మేము ఎన్ని పనులు ఉన్నా కానీ పక్కన పెట్టేసి ఫస్ట్ సైకిల్ అలాగే ఇంట్లో సరుకులు కూడా తెచ్చుకుందాం అనేసి వెళ్ళిపోయాం అనమాట. సో ఇంకా రాత్రి వచ్చిన తర్వాత కుట్టేయచ్చులే, ఎంతసేపట్లో కుడతాలే అనేసి అయితే అనుకున్నాను. అందుకోసమే నేను ఇంకా వెళ్ళిపోయాము. తర్వాత చూస్తే కరెంట్ అసలు వాన పడుతుందని అనుకోలేదండి, సడన్గా వాన అయితే పడిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం పని అంతా చేసుకుంటున్నాను, ఇంట్లో పని అంతా. ఆ అక్కకి ఇచ్చేసి డ్రెస్ ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది అనేసి ఫస్ట్ డ్రెస్ అయితే స్టార్ట్ చేశాను. లేదంటే కనుక ఫస్ట్ గ్యాస్ కట్ట క్లీన్ చేసుకొని కసలు అయితే నూకేసుకోవాలి. కానీ ఏంటంటే మనకు అర్జెంట్ ఉన్నప్పుడు కొన్ని కొన్ని మన పనులు అనేవి పెండింగ్ పడిపోవాల్సిందే. సో నేనైతే ఇక్కడ ఈ క్లాత్ అనేది నేను ఈ గ్యాస్ కట్ట తుడుచుకోవడానికి అయితే వాడతానండి. కొద్దిగా సబ్బేసి కొంచెం అట్లా వాడతాను అనమాట. ఇది వచ్చేసి ఇది కర్చీపే. కర్చీపే ఏంటంటే మేము తీయకుండా దీంతోనే వాడుతుంటాము కాబట్టి కొంచెం మాసిపోయింది అనమాట. అందుకోసం నేను సబ్బేసి, సబ్బు లేదు, మేము నిన్న సంతకు తెచ్చుకున్నాం కానీ సబ్బు అనేది మర్చిపోయాను అనమాట. సంత తెచ్చుకున్నాము కానీ సంతలో సబ్బులు అనేవి మర్చిపోయాము, ఉన్నాయనుకున్నాము. అంటే ఐడియా రాలేదనమాట సబ్బులు తీసుకోవాలనేసి. అన్నీ అయితే తీసుకున్నాం కానీ సబ్బులు అయితే తీసుకురాలేదు. సో కొద్దిగా అంట్లు కడిగేదే కొంచెం అట్లా పెట్టేసి అది మళ్ళీ మళ్ళీ ఉతకచ్చులే అనేసి ఆ కొద్దిగా కొంచెం అట్లా పిండేసా అనమాట. సో ఇంక గ్యాస్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. రాత్రి చెప్పాను కదా కరెంట్ లేదు, కరెంట్ లేనందుకు ఇదంతా క్లీన్ అయితే చేయలేదు. నిన్న మేము బనగానపల్లికి వెళ్ళి అక్కడనే ఇరుక్కుపోయామని కదా వర్షానికి. ఇంకా మా అత్త చేసింది అనమాట వంట. సో తను చేసింది, ఇంకా అంతా క్లీన్ చేసుకుందాం అనేసి నేను మొత్తం క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇది పెద్ద పని అనిపించదండి నాకు అస్సలు ఈ గ్యాస్ కట్ అనేది. ఎందుకంటే ఇది గ్రానైట్ రాయితో చేసినది కాబట్టి ఏదైనా కానీ వెంబడే వచ్చేస్తుంది అనమాట, అంత ఎక్కువ పని అనిపించదు. సో ఇక్కడ వచ్చేసి అన్నానికి పప్పుకి అయితే పెట్టేశాను. ఇక్కడ బయటకు చూస్తే మా పిల్లలు లేచారండి, నిద్ర లేచి నిన్న సైకిల్ రిపేర్ చేయించాం కదా, ఈయన టెస్టింగ్ చేస్తున్నాడు అనమాట చిన్నోడు. సో టెస్టింగ్ చేస్తున్నాడు, ఎట్లుంది ఎట్లుంది అనేసి. మొత్తంగా చేపించుకొచ్చినదే కాక మళ్ళీ మాకు ఇట్లా చేపించుకొచ్చినారు అట్లా చేపించుకొచ్చినారు, ఇవి లేవి అవి లేవి అని చెప్తున్నాడు. ఆల్రెడీ ఈ సైకిల్కి వచ్చేసి 1100 అయితే అయిందండి. కానీ ఈయన మాత్రం మళ్ళీ కంప్లైంట్ ఇస్తున్నాడు, అది పోగొట్టినారు, అది చేయలే ఇది చేయలే అంటే ఆడికి వర్షం ఫుల్ వర్షము అయినా కూడా ఆయన మేము ఇద్దరం కలిసి వెళ్ళామనేసి తను ఇంకా వెళ్ళే టైం అయినా కానీ తను మాకోసం అయితే చేశాడనమాట ఆయన. సో ఇంకా మేము ఇంకా బిల్ చేయలేదు అది చేయలేదు మేమైతే అడగలేదనమాట, ఎందుకులే వర్షం పడుతున్నా చేసినాడు అనమాట. అంత వర్షం అంటే మా ఊర్లో అయితే వర్షం లేకుండా ఉండే పోయేటప్పుడు, ఆడిపోయిన తర్వాత ఎంత వర్షం పడిందంటే అంత వర్షం మేము అస్సలు అనుకోలేదు అంత వర్షం పడుతుందని. సో ఇంకా అక్కడ వర్షానికి అయితే ఇరుక్కుపోయాము, మార్కెట్లోనే ఉండాల్సి వచ్చింది. టైం అంతా అక్కడ వేస్ట్ అయిపోయింది. కనీసం మొబైల్ తీసుకుపోయి, నేను బయటికి వెళ్తే మొబైల్ తీసుకుపోనండి, ఇంకా నాకు ఎక్కువ ఐడియా అంటే గుర్తుండదు అన్నమాట ఎక్కువ, అందుకోసం నేను సెల్లులు అనేది తీసుకుపోను, సెల్లు మీద ధ్యాస ఉండదు ఎక్కువ నాకు, అందుకు సెల్లులు బయటకు వెళ్ళినప్పుడు తీసుకుపోను, నేను ఎక్కడో ఒకసారి వెళ్ళేసి వస్తానని. ఇంతకుముందు కూడా అంతే వాలంటీర్ జాబ్ చేసేటప్పుడు బ్యాంక్ దగ్గరికి ఏదో పని ఉండి వెళ్ళిపోయాము, బ్యాంక్లో మర్చిపోయి వచ్చేసాను అనమాట మొబైల్. అంటే అప్పుడు అంటే వాలంటీర్ మొబైల్ ఉండేది కాబట్టి వాలంటీర్ మొబైల్ తీసుకువెళ్ళాను, కంపల్సరీ తీసుకోవాల్సిందే అంటే మా ఆయన లేడనమాట అప్పుడు, పొదుపులో లీడర్ ఉంటే అప్పుడు మేము ఇద్దరం లీడర్లు, ఫస్ట్ లీడర్ సెకండ్ లీడర్లు ఉంటారు కదా, మేము వెళ్ళామన్నమాట. అక్కడ మొబైల్ అనేది మర్చిపోయి వచ్చాను. అంతే మేము ఇంక ఊరికొచ్చే దావలో ఆటో ఎక్కినాము. ఆటో ఎక్కిన తర్వాత నాకు అప్పుడు గుర్తుకొచ్చింది, అంతవరకు కూడా ఫోన్ అయితే మోగుతున్నది కానీ ఎవరు ఎత్తిలేరంట. ఎవరో ఒక ఆయన తీసుకొని అక్కడ బ్యాంక్లో వాచ్మెన్ ఉంటారు కదా పోలీసు డ్రెస్ వేసుకొని ఆయనకి ఇచ్చినారు. ఇస్తే తనకు ఇంకా అందులో వాలంటీర్ది పైన కనిపిస్తుందండి కొద్దిగా అది రెడ్మీది కదా ఇచ్చినది కనిపిస్తుంది అనమాట. సో తను పేరు అడిగినాడు, చెప్పినాను. మళ్ళీ ఎన్నికి పోయినామండి, సాయంత్రం నుంచి ఎన్నికి వెళ్ళేసి సార్ ఇక్కడ మొబైల్ పోయింది సార్ అని ఎత్తుకులాడుతున్నాగా మీదేనమ్మా అని చెప్పేసి ఇచ్చినాడు పాపం సార్ అయితే. ఇచ్చేటప్పుడు కూడా అన్ని క్వశ్చన్స్ వేసి ఇది మీదేనా కాదని అడిగేసి ఇచ్చినాడు. దాంట్లో ఉండేటి వల్ల నావే కదా. సో ఇచ్చేసి ఇంకా నా సెల్ ఇచ్చినాడు అనమాట. అట్లా నాకు మతిమరుపు ఎక్కువ ఉందనేసి నేను అంటే ఎక్కువ ప్రెజర్ అంటే నేను ఎక్కువ వీటి మీద ఇప్పుడు ఇంతమందికి సమాధానం చెప్పుకుంటూ బ్లౌజెస్ కుట్టుకుంటూ మళ్ళీ యూట్యూబ్ రన్ చేసుకుంటూ వర్క్స్ చాలా వర్క్ చేస్తానండి. సో నాకు ఇంకా ఇవల్ల అంత గుర్తుండవు అనమాట, చిన్న చిన్న టాపిక్స్ వల్ల. అట్లా సెల్ అందులో ఎక్కువ తిరిగి ఎక్కువ పట్టుకుని తిరిగే వాళ్ళకైతే అది గుర్తుంటుంది సెల్ మీద. నేను ఎక్కువ పట్టుకుని తిరగాను అనమాట సెల్లు. బయటికి వెళ్ళానంటే అస్సలు తీసుకువెళ్ళాను, కానీ ఇంక అప్పుడు తీసుకోవాల్సి వచ్చింది కాబట్టి తీసుకువెళ్ళాను. అక్కడ మిస్టేక్ జరిగింది కాబట్టి ఇంకెప్పుడు తీసుకోవాలన్నమాట నేను సెల్ బయటికి వెళ్ళా అంటే. మా ఆయన సెల్ ఉంటుంది కాబట్టి ఇంకా మా ఆయన సెల్తోనే ఏదన్నా అవసరమైతే ఫోన్ చేస్తాను. అయినా నాకేం అవసరం ఉంటుందిలేండి మా ఆయన ఉంటే పక్కన. సో ఇంకా ఆయన సెల్లే ఏదన్నా అవసరమైతే. సో ఆ విధంగా నేను సెల్ అయితే మర్చిపోయాను అనమాట. ఓకే అండి, ఇక్కడ వచ్చేసి ఇవి ఏమంటారు వాల్ పేపర్ లాగానే అండి. ఏమంటే ఇవి బాగా కసుకపోతున్నాయి, మన స్టిక్కర్ తీసేసి అతికిచ్చేది బాగా కసుకపోతున్నాయి అనమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మేము ఇంతకు ముందుకు ఇల్లు కట్టించుకునేటప్పుడు ఇదంతా గుళ్ళు ఉన్నాయండి, కానీ కింద కబోర్డ్స్లలో నాకు ఏమన్నా పెట్టుకోవాలంటే పెట్టుకోబుద్ధి కావట్లేదు అనమాట. అని స్టీల్ది కొనుక్కుందామంటే స్టీల్ది రొన్నాలు ఉండి పక్కన వేయాల్సిందే కదా అనేసి ఈ రాళ్ళతోనే మేము మా సైడ్ రాళ్ళే కదా ఉండేది, ఈ రాళ్ళతో ఇట్లా గూళ్ళు అయితే పెట్టించామన్నమాట. పెట్టించి కూడా చాలా అయిందిలేండి. కానీ అప్పటి నుంచి వాల్ పేపర్లు ఏమైనా తీసుకొని ఇట్లా వీటికేమో ఇక్కడ సైడ్ ఏమో టైల్స్ ఉన్నాయి, ఇక్కడ సైడ్ ఏమో ఏం లేదు ప్లెయిన్గా ఉంది అనేసి అయితే నేను అనుకుంటూ ఉండేదాన్ని. ఏదైనా చూద్దాం చూద్దాం అంటే వీటి సేమ్ కలర్ మావి బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్ అనమాట, గ్రానైట్ రాయి. సో అలాంటి కలర్ ఏమైనా ఉన్నాయో చూస్తే అట్లాంటి కలర్ అయితే ఏం లేవండి. సో ఇదే కలర్ ఉంటే ఇదే ఆర్డర్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో కానీ ఫైనల్గా అయితే బాగానే ఉందిలేండి. ఏమంటే వారాలకి అట్లయితే కరుసుకోవట్లేదు, వెంబడి గాలి కారిపోయిందంటే వెంబడి ఓపెన్ అయిపోతున్నాయండి. వెంబడెంబడి తీసేసుకోవాలి, కొద్ది కొద్దిగా ఓపెన్ చేసుకొని ఇట్లా కొద్ది కొద్దిగా అతికిచ్చేసుకోవాలి, లేదంటే కరుసుకోవట్లేదు. చూడండి ఈ విధంగా అయితే మా ఆయన అయితే అతికిస్తున్నాడు. ఫస్ట్ ఈయన అతికించిన తర్వాత నేను కూడా చాలా ట్రై చేశానులేండి. నేను కొద్దిగా ఆయన కొద్దిగా అట్లా ఇద్దరం కలిసి గుళ్ళకైతే ఇవైతే వేసేసాము. ఇవి అయిపోయిన తర్వాత నేను మళ్ళీ 4 బ్లౌజెస్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇంట్లో పనులల్లా కంప్లీట్ చేసుకొని బ్లౌజెస్ అయితే కటింగ్ చేసుకొని స్నానం అయితే చేయాలి. నిన్ననే డ్రెస్ అంతా చేంజ్ చేసుకుందాం అనుకున్నాను, బట్ ఏంటంటే నిన్న వర్షంలో మేము తడసలేదన్నమాట. మేము సైకిల్ అనేది షర్కి సార్ దగ్గర ఇచ్చేసి మార్కెట్లోకి వెళ్ళామో లేదో వర్షం పడింది. ఇంకా మార్కెట్లోనే కూర్చున్నాం అనమాట తగ్గేంత వరకు. అంతగా అయితే తడసలేదు, ఇంకా తగ్గేంత వరకు అక్కడ ఉన్నాంలేండి. ఎందుకంటే సైకిల్ మళ్ళీ బైక్ మీద పెట్టుకొని వచ్చేది కదా, అంటే సైకిల్ అటు సైడ్ ఇటు సైడ్ సగం సగం ఉంటుంది కదా, ఏదో ఒకటి జరుగుతుంది అనేసి మేము నిదానంగానే వాన తగ్గిన తర్వాత వద్దాంలే అనేసి నిదానంగానే అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఇద్దరం కలిసి అయితే ఎట్లాగోలా తిప్పలు పడుతూ ఇక్కడ మొత్తం ఎగ్గుళ్ళకి అన్నిటికైతే వేసేస్తున్నామండి. ఇటు సైడ్ అయితే టైల్స్ ఉన్నాయి, కనీసం వైట్ టైల్స్ అన్న ఓన్లీ గోడలకైతే కాదండి, ఓన్లీ బట్టలకు మాత్రమే, అంటే బండలు ఉన్నాయి కదా, ఈ బండలకు మాత్రమే మేము ఇట్లా వేసేస్తున్నాము. నైట్ వచ్చేటప్పుడు మాడిపళ్ళు అయితే తెచ్చామండి.
డజన్ వచ్చేసి 300 రూపీస్కి అయితే తెచ్చాము. 300 లేండి, ఆయన 350 చెప్తే 300కి అయితే ఇచ్చాడు. చెప్పిందేమో 350కి. ఇక్కడ వచ్చేసి అన్నం పప్పు కూడా రెడీ అయిపోయిందండి. నేను టైం అనేది అస్సలు వేస్ట్ చేయను. వన్ బై వన్ అన్ని పనులు చేసుకుంటూనే ఇక్కడ పనులల్లా కంప్లీట్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ అన్నం అయితే ఇంకా ఉడుకుతుందిలేండి. పప్పు అయితే విజిల్ అయితే వచ్చేసింది. అన్నం ఫస్ట్ పెట్టలేదు, ఎందుకంటే కొంచెం బియ్యం నానితే అన్నం అనేది బాగా పొడి పొడిగా బాగా వస్తుంది అనేసి ఫస్ట్ బియ్యానికి అయితే పెట్టలేదు, అన్నానికి పెట్టలేదు. ఫస్ట్ నానబెట్టుకొని పప్పుకి అయితే వేసేస్తాను అనమాట. పప్పుకి మళ్ళీ స్టవ్ అంటించి రెండు అప్పుడు ఒకటేసారి అంటిస్తాను కనుక పప్పు అయ్యేసరికల్లా అన్నం అయితే రెడీ అయిపోతుంది. అది గుర్తు అనమాట నాకు. 3 విజిల్స్ వచ్చినాయి అనుకోండి పప్పు, నేను ఆడ బ్లౌజెస్ కటింగ్ చేసుకునేదాన్ని వచ్చేస్తాను. 3 విజిల్స్ అయితానే వచ్చేసి అందులోకి ఇక్కడ అన్నం అనేది మెత్తగా అయిపోయి ఉంటుంది అనమాట, అంటే ఉడికింటుంది. సో ఇంకా అప్పుడు వచ్చేసి నేను ఇంకా గంజి చేసుకుంటాను. ఒక్కొక్కసారి అల్తీసరిని పెట్టేస్తాలేండి, కానీ ఈ మధ్య అల్తీసరి పెట్టట్లేదు, ఇవి కొత్త బియ్యం కాబట్టి కొంచెం అన్నం అనేది తొందరగా మెత్తగా అయిపోతుంది అనమాట. అందుకోసం వచ్చేసి నేను ఇంకా ఈ మధ్య గంజి వారుస్తున్నాను, లేదంటే కనుక గంజి వంచనండి నేను. అట్లాగే అల్తీసరి పెట్టేసి అన్నం వండేదాన్ని, టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. కానీ ఇదేంటంటే టైం చూసుకోవాలి, లేదంటే కనుక మొన్న అంతే ఒకసారి మీకు ఒక వీడియోలో కూడా పెట్టాను అనమాట. అన్నం అయితే అన్నం కాస్త వడియాలు అయిపోయాయి. సో ఆ విధంగా అయితే జరుగుతుంటాయి. మనం ఒకటే పని చేసుకుంటూ ఉండం కదా, అటు సైడ్ ఇటు సైడ్ అన్ని పనులు చూసుకుంటూ ఉండాలి. ఇద్దరం కలిసి ఇంకా ఫైనల్ అయితే అంత కంప్లీట్గా అయితే వేసేసాంలేండి. ఇంకా లాస్ట్ ఫైనల్ కూడా ఇక్కడ వారాలకి మిగిలిందని ఇక్కడ అయితే నేను వేసేసాను అనమాట. ఫైనల్ అయితే ఇంకా ఇట్లా వేసాము, వచ్చి రాకైతే ఇట్లా వేసేసామండి. అంటే ఇది మడతలు పడిపోతుంది అనమాట. సో క్వాలిటీ అయితే చూడాల, 2 నాలుగు 3 నాలుగు వాడి చూస్తే దీని క్వాలిటీ అనేది తెలుస్తుంది. మనం ఒకటేసారికి రివ్యూ అనేది ఇవ్వలేము కదా. సో ఊడిపోతుందా లేదనేది మళ్ళీ చూడాలన్నమాట. వ్లాగ్లలో మీకు చెప్తూ ఉంటాలేండి. ఇప్పుడు వచ్చేసి నేను మొత్తం ఇంట్లో పనులల్లో కంప్లీట్ కసిన అవ్వాలని నొక్కేసుకున్నాను అండి, బండలు రుసాలి. సో ఇక్కడ పరుపు అంతా ఎట్లా అంటే ఇట్లా అయిపోయింది అనేసి ఇది దీని మీదకి సోఫా మీదకి వేరే పరుపు కవర్లు అయితే ఉన్నాయండి. బట్ ఏంటంటే అవి రంగు వెళ్ళినాయి అనమాట, అంటే తగ్గిపోయింది రంగు మొత్తం సాయిపోతుంది. సో అందుకోసం వచ్చేసి బెడ్షీట్లు ఉన్నాయి కదా, ఈ బెడ్షీట్లు మొన్ననే తీసుకున్నాను అండి. ఒక్కొక్కటి వచ్చేసి 450 రూపీస్కి అయితే తీసుకున్నాను. రెండు తీసుకున్నాను, రెండు ఉన్నాయన్నమాట పరుపులు. ఈ రెండు వాళ్ళకి రెండు తీసుకున్నాను. ఈ బ్లాక్ వచ్చేసి మేము తీసుకున్నామండి. పిల్లల బెడ్రూమ్కి అయితే వాళ్ళకు పర్పుల్ కలర్ వచ్చేలాగా తీసేసుకున్నారు, వాళ్ళే ఇష్టపడినారనమాట. నేనైతే ఇట్లాంటిదే కాపుడి కలర్లో కూడా ఉండే, కానీ అది తీసుకున్నామంటే పిల్లలకు అది కలర్ఫుల్గా ఉందని వాళ్ళు అదే కావాలన్నారు. ఇవి వచ్చేసి మనం ఉతికినటువంటి బట్టలండి. నిన్న వర్షానికి, నిన్న మేము ఇంటికాడ లేం కదా, నిన్న వర్షానికి మా అత్త అయితే తీసి కుర్చీ మీద అయితే వేసింది. ఈ కుర్చీ మీద ఉండేటి వల్ల మడతలు అయితే పెట్టాలి. బట్టే ఈ వల్ల మడతలు కొన్ని కొన్ని తీసేసుకుని మడతలు వేసేస్తాను. అన్ని ఒకటేసారి మడతలు వేయాలంటే నాకు అంతగా సిక్కు సిక్కు పడిపోతాయి, ఇంట్రెస్ట్ రాదనమాట. కొన్ని కొన్ని తీసుకుని మడతలు వేసేసుకుంటే పనిలో పని చిన్న చిన్నగా జరుగుతూ ఉంటుంది.
నాకు బట్టలు మడతలేయటం కానీ బట్టలు ఉతకాలన్నా కానీ నాకు నిజంగా అండి ఎందుకో ఏడుపు వచ్చేస్తుంది, అంత బరువు అనిపిస్తుంది నాకు ఈ బట్టలు అనేది. ఎప్పుడు తెచ్చుకుంటానో ఏమో. వాషింగ్ మిషన్ అయితే నాకు కల అండి. యూట్యూబ్ శాలరీతో ఎప్పుడైనా ఒకసారైనా నేను యూట్యూబ్ శాలరీ వస్తే ఎప్పుడో ఒకసారైనా నేను వాషింగ్ మిషన్ కంపల్సరీ అయితే తీసుకుంటాను. నాకు యూట్యూబ్ శాలరీ అయితే వస్తుందండి, కానీ ఎట్లా వస్తుందంటే నేను ఒక వీడియో కానీ చేసి చెప్తాలేండి. నాకు అంతైతే రాదనమాట. మాకున్న కష్టాలకు నేను పెట్టే నెట్ బ్యాలెన్సే ఎక్కువ యూట్యూబ్ శాలరీ కంటే. యూట్యూబ్ శాలరీ ఎంతైతే వస్తుందో అంతకు డబుల్ నేను నెట్ బ్యాలెన్సే పెడతాను. ఏం చేస్తాం, అంత అంత డల్ అనమాట. ఓన్లీ షార్ట్ వీడియోస్ ఒక్కటే వైరల్ అవుతాయి, ఫుల్ వీడియోస్ అయితే వైరల్ కావు. ఎందుకో దేవుడు నా మీద ఎప్పుడు దయ చూపిస్తాడో ఏమో, నేను ఎప్పుడు వాషింగ్ మిషన్ కొనుక్కుంటానో ఏమో. అంటే ఇంట్లో మా ఆయన డ్యూటీకి వెళ్ళినా ఆయన జీతం ఆయనకి సరిపోతుందండి. అంటే మాకు కట్టే కంతులు ఉన్నాయి ఎక్కువ. సో ఆ కట్టే కంతులకి ఇంట్లోకి అంతా మేము చూసుకోవాలంటే చాలా కష్టం అయిపోయింది. పిల్లలకి స్కూల్కి చాలా కష్టం అండి. అంటే ఇప్పుడు మా ఇళ్ళ పక్కన పిల్లలు బాగా మంచి మంచి స్కూళ్ళల్లో వేసి మా పిల్లల్ని తక్కువ స్కూళ్ళలో వేయాలంటే నాకు అస్సలు మనసు ఒప్పదు. ఏమోలేండి, ఇంకా అంతా ఇంట్లో పనుల్లో తడిబట్ట ఒక్కటి పెట్టేయాలి. సో ఫస్ట్ జాకెట్లు అయితే కటింగ్ చేసుకొని ఇంకా తడిబట్ట పెట్టేసి మా ఆయన మళ్ళీ మధ్యాహ్నం డ్యూటీకి వెళ్తాడనమాట. సో మధ్యాహ్నం డ్యూటీకి వెళ్ళేసరికి మళ్ళీ అన్నము టమాటా పళ్ళ చట్నీ అయితే చేయాలి. అంటే మార్నింగ్ చేసినది తీసుకుపోవచ్చు అండి. ఏంటంటే ఈయన మధ్యాహ్నం ఇంటికాడ తిని వెళ్తాడు, కానీ మళ్ళీ రాత్రికి అయితే కనుక అది అన్నం భంగం అవుతుంది కదా ఎండల కాలము. అందుకని మళ్ళీ ఆయనకేమి మధ్యాహ్నం అన్నం వండుతాను, మళ్ళీ ఏదో ఒకటి అన్నంలోకి ఏదో ఒకటి చేస్తానండి. ఆయన పొద్దున్నే పిల్లల్ని దొరకపోయి హెల్త్ బలని చెప్పాను కదా, పిల్లల్ని దొరకపోయి బనగానపల్లెకు ఇప్పుడు వచ్చారండి. టైం ఎంత అయిందో నేనైతే చూడలేదు. సో వచ్చారు. వచ్చేటప్పుడు కొంచెం యాసిడ్ కొంచెం అట్లా ఇంట్లో సరుకులు అయితే నిన్న మర్చిపోయినట్టు తెచ్చాడనమాట, హార్పిక్ అవి. సో అవి తెచ్చాడు. ఇంకా అవి సర్దమని పిల్లలకి ఇచ్చేసేయాలండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా నేను 4 జాకెట్లు అయితే కటింగ్ అయితే అయిపోయాయి. ఇవి నేను స్నానం చేసేసిన తర్వాత స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. ఈ 4 బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేసి ఫస్ట్ ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకొని స్నానం చేసేసి ఒక డ్రెస్ అయితే కుట్టాలండి. అది హైదరాబాద్కి పంపించాలన్నమాట. సో ఆ డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. అది వచ్చేసి మా ఇళ్ళ పక్కన ఉన్న బిడ్డ అనమాట. ఎప్పుడు నా దగ్గరే కుట్టించుకుంటుంది, హైదరాబాద్ నుంచి పంపిస్తూ ఉంటుందండి. తనైతే వాళ్ళ తమ్ముడు ఎవరొకరు, వాళ్ళ అమ్మను ఎవరొకరు పోతుంటారు కదా, వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారు, ఎవరొకరు పోయినప్పుడల్లా ఇచ్చి పంపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నంద్యాలలో వాళ్ళ బావ వాళ్ళు ఇంట్లో చేరుతున్నారు అనేసి అయితే వచ్చిందనమాట. వస్తా వస్తానే ఆ డిజైన్ బ్లౌజెస్ కూడా మీకు చూపిస్తానండి. సో కుట్టాను, తను ఫోటో పెట్టమంటే కూడా పెట్టింది. ఒక బ్లౌజ్ అయితే, ఇంకొక బ్లౌజ్ అయితే ఇంకా వేసుకోలేదు వదిన అయితే చెప్పింది. సరే బ్లౌజ్ అయితే వేసుకుందంట, కానీ శారీ అయితే కనుక ఇక్కడ తెచ్చుకోలేదు, హైదరాబాద్లోనే ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళినప్పుడు పెడతలే వదిన ఫోటో అనేసి అయితే చెప్పింది అనమాట. సో చర్చికి వెళ్ళినప్పుడు కట్టుకుంటా వదిన అనేసి అయితే చెప్పింది. సర్లే అనేసి చెప్పాను అనమాట.
ఒకవేళ తను పంపిస్తే ఏం లేదు, పంపించకుంటే అంతకుముందే నేను వీడియో అప్లోడ్ చేస్తానో తెలియదు. ఎందుకంటే సెల్లులు హీట్ ఎక్కిపోతున్నాయి వీడియోస్ ఇక్కడ ఎండల కాలానికి. చూడండి, అసలు ఫ్యాన్ అనేది వేసుకుంటే గాలికి అంత క్లాతులు అనేవి ఎగిరిపోతాయి అనేసి ఇక్కడ గాలి కూడా వేయలేదు, అంటే ఫ్యాన్ అయితే వేసుకోకుండా అన్ని చేసేసుకుంటున్నాను. ఇంకా పెళ్లి జాకెట్లు అవన్నీ ఉన్నాయండి. నాకు ఈ టూ వీక్స్ అసలు రెస్ట్ అనేది ఉండదు. చూడాలి, 2 నాళ్ళు 3 నాళ్ళు కానీ నేను పని ఎక్కువ చేసేసుకోవాలా. కొంచెం ఓపిక చేసుకొని రాత్రి పగలు కుట్టుకుంటామండి. ఎందుకంటే మళ్ళీ నాకు పొదుపు వస్తుంది, పొదుపు కట్టుకోవాలా. పొదుపు వల్ల మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది. సో అందులో ఈరోజు వచ్చేసి ఒక అమ్మాయి మిషన్ నేర్చుకుంటా వస్తాననేసి అడిగారు, చెప్తాండి.